చూడండి. మళ్ళీ చెప్తున్నా, నైన్త్ క్లాస్ వాళ్ళు చెప్తున్నది. ఈ పది నెలల్లో మీరు టెన్త్ క్లాస్ వాళ్ళు ఎన్నిసార్లు చూసారు నాకు తెలియదు.
అలాగే Janasena party very good very good performance నాన్న. I request once again our honorable I request one of the chief guest today's function and also our Mandala educational officer, please P Kishore Babu garu, please welcome sir. ప్రభుత్వానికి సంబంధించిన ఏ ప్రోగ్రామ్ అయినా సరే, సర్వశిక్ష అభియాన్ కావచ్చు, అలాగే మధ్యాహ్న భోజన పథకం కావచ్చు, అలాగే సర్వేపల్లి రాధాకృష్ణన్ కిట్స్ కావచ్చు, ఏదైనా కూడా మా MEO సార్ కనుసైగల్లోనే జరుగుతుంది. I request another important personality who is a, you, you don't have to be a great to start, but you have to start to be a great. Do something today that your future self will thank for you. A motivational speaker and also the correspondent of Orchids High School, Ajay Babu garu. Please welcome sir. Warm welcome sir. ముఖ్య అతిథులందరినీ School have to be started in June month, June thirteenth. From that onwards on the August month అందుకోవడం జరిగింది. అలాగే ఇదే మంత్లో ఎంఎస్ రెడ్డి లైబ్రరీ ఓపెనింగ్ చేయడం జరిగింది శ్రీను సార్ పేరు మీద.
టెన్త్ క్లాస్ విద్యార్థులకి ఏర్పాటు చేసిన ఘనంగా ఈ ఫేర్వెల్ ఫంక్షన్కి విచ్చేసినటువంటి గౌరవనీయులు పూజ్యులు మండల విద్యాశాఖ అధికారి శ్రీ టి కిషోర్ బాబు గారికి, అలాగే మరో అతిథి Orchids high school correspondent Shri Ajay Kumar గారికి, అలాగే ఎపెక్స్ హై స్కూల్ ఇన్ఛార్జ్, అలాగే ఇస్లాంపేట బ్రాంచ్ ప్రిన్సిపల్ మేడం, అలాగే చీమకుర్తి బ్రాంచ్ ప్రిన్సిపల్ మేడం, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు, ఎపెక్స్ స్కూల్ మిత్రులకు, శ్రేయోభిలాషులకు స్వాగతం సుస్వాగతం. అలాగే విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు, అలాగే దీనియా మద్రసా ప్రధానోపాధ్యాయురాలు గారికి స్వాగతం సుస్వాగతం. విద్యార్థిని విద్యార్థులకు కూడా స్వాగతం సుస్వాగతం. ఈరోజు ఎంతో చక్కటి వేదికను ఇక్కడ ఏర్పాటు చేశారు. అయితే మీ అందరికీ తెలుసు, మనందరికీ కూడా చాలా విలువైనది ఏదైనా ఉంది అని అంటే అది టైం.
టైం అనేది ఎవరైనా ఎంత మనీ వెచ్చించినా ఏం చేసినా కూడా ఆ టైంని మనము జరిగిపోయిన సమయాన్ని అనేది తిరిగి తీసుకురాలేము. అలాంటి అతి తక్కువ సమయం ఉంది టెన్త్ క్లాస్ ఫైనల్ ఎగ్జామ్స్ రాయబోయే విద్యార్థిని విద్యార్థులకు. So my dear tenth class విద్యార్థిని విద్యార్థులారా, మీ అందరూ కూడా ఈ ఉన్న తక్కువ సమయాన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకోవాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ధనిక వాళ్ళకైనా పేదవాళ్ళకైనా ఎవరికైనా కూడా ఉండేది ఒకటే టైము, రోజుకి ఇరవై నాలుగు గంటలే. ఎవరైతే విద్యార్థులు మనకున్న అతి తక్కువ సమయాన్ని ఉపయోగించుకొని మనం అనుకున్న లక్ష్యాలను చేరుకో చేరుకోవడానికి అహర్నిశలు కష్టపడతారో వారే విజయం సాధిస్తారు. ఎవరైతే అంటే తన వర్క్ పట్ల నిజాయితీగా లేకుండా మనల్ని ఎవరు గమనించట్లేదు, మనల్ని ఎవరు కూడా మనకేం చెప్పట్లేదు అనేసి ఏ విద్యార్థులైతే ఈరోజు కష్టపడరో ఆ విద్యార్థులు భవిష్యత్తులో చాలా ఇబ్బందులకు గురవుతారు. అదేవిధంగా వాళ్ళ యొక్క లైఫ్లో మంచి ప్రధాన పాత్రను పోషించలేరు. ఎందుకంటే దేవుడు అందరికీ ఒకసారి ఛాన్స్ ఇస్తాడు. ఎప్పుడైతే ఛాన్స్ ఇస్తారో ఆ ఛాన్స్ని మనం అందరం కూడా ఉపయోగించుకోవాలి. సో అలాగే ఒక చిన్న సందర్భం, చాలా సంవత్సరాల క్రితం ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు తన యొక్క రాజ్యాన్ని, ప్రజలని, అలాగే ఫ్యామిలీని చాలా చక్కగా చూసుకునేవాడు. అయితే ఆ రాజు దగ్గర ముగ్గురు మంత్రులు ఉండేవాళ్ళు. వాళ్ళలో ఒకరి మీద అనుమానం. సో అలాంటి అనుమానం ఉన్న ముగ్గురు మంత్రులను కూడా ఏ విధంగా పరీక్షించాలని చెప్పేసి ఒక చిన్న టెస్ట్ పెట్టాడు ఆ మంత్రులకి. తన పుట్టినరోజు సందర్భంగా ముగ్గురు మంత్రులకి మూడు బ్యాగులు ఇచ్చి, ఈ బ్యాగులు తీసుకొని మీరు నా పుట్టినరోజు సందర్భంగా మీరందరూ అడవికి వెళ్ళి అడవిలో అంటే ముగ్గురిని మూడు ప్లేసెస్కి వెళ్ళమని చెప్పేసి భటుల్ని ఇచ్చేసి ఆ మంత్రుల్ని పంపించి, మీరు నా కోసమని మంచి ఫ్రెష్గా ఉండే ఫ్రూట్స్ని చెట్టు నుండి కోసుకొని రావాలని చెప్పేసి పంపించాడు. అయితే ఆ ముగ్గురు మంత్రులు వెళ్ళారు. ఒక మంత్రి, ఫస్ట్ మంత్రి నిజాయితీ గల నిజాయితీ కలిగిన వ్యక్తి, న్యాయంగా పనిచేసేవాడు, రాజ్యం కోసం రాజు కోసం పనిచేసేవాడు. అతను వెళ్ళి మంచి చెట్లకు ఉన్న మంచి ఫలాలను కోసి ఆ సంచిలో నింపుకొని వచ్చాడు. అలాగే రెండో మంత్రి కొంచెం స్మార్ట్గా వ్యవహరించి రాజు ఉన్న బిజీలో ఈ బ్యాగులను పరిశీలించ పరిశీలించడు కదా, ఏవైనా కోసుకొని వెళ్దామని చెప్పేసి ఫ్రెష్ ఫ్రూట్స్ కాకుండా, అంటే బాగా లేకుండా పండిపోయిన కుళ్ళిపోయిన ఫ్రూట్స్ని కూడా సంచిలో వేసుకుని తీసుకొని వచ్చేసాడు. మూడో మంత్రి అతను అసలుకి బద్ధకం, సోమరితనం, అతను ఏమీ కొయ్యకుండా ఎండిన ఆకులు ఇవన్నీ కూడా వేసుకొని వచ్చి ఆ సంచిలో ముగ్గురు వ్యక్తులు తిరిగి రాజ్యానికి వచ్చారు. అయితే రాజు ఆ మూడు బ్యాగులను పరిశీలించకుండా ఎమ్మటే మీరు ముగ్గురిని మూడు చెరసాలలో బంధించండి, నెల రోజులు ఆ చెరసాలలో ఉండాలని చెప్పాడు. ఫస్ట్ మంత్రి మంచి ఆరోగ్యకరమైనటువంటి మంచి హెల్త్ని, మంచి ఫ్రెష్ ఫ్రూట్స్ని తీసుకొచ్చాడు కాబట్టి అతను ఆ నెల రోజులు అవి తిని ఆరోగ్యంగా జీవించాడు. అలాగే రెండో మంత్రి ఏం చేశాడు, అతను స్మార్ట్గా వ్యవహరించి కుళ్ళిపోయినవి అన్నీ తీసుకొచ్చాడు. ఇప్పుడు అతనే అవి తినాల్సి వచ్చింది. ఎందుకంటే రాజు ఏమి నిబంధన పెట్టాడంటే వీళ్ళకి ఏ ఫుడ్ ఇవ్వద్దు, వాళ్ళ సంచిలో ఉన్నాయో వాళ్ళు తిని బతకాలి అని చెప్పేసి నిబంధన పెట్టాడు. ఆ రెండో మంత్రి ఆ కుళ్ళిపోయినవి తినడం వల్ల అనారోగ్యం పాలయ్యి ఎక్కువ రోజులు జైల్లో ఉండలేక బయటకు వచ్చేసాడు. తర్వాత మూడో మంత్రి ఇతను ఇంకా అపర మేధావి కదా, ఏం చేశాడు, చాలా మంది విద్యార్థులకి ఏదైతే బద్ధకం ఉంటుందో ఇతనికి కూడా అది ఉందన్నమాట. సో అతను సరిగ్గా కాయలు ఏం కోయకుండా ఎండిన ఆకులన్నీ వేసుకొని వచ్చాడు కాబట్టి అతను ఏమి తినలేక అనారోగ్యం పాలయ్యి అసలు ఆహారమే లేక ఎక్కువ రోజులు బతకలేక మరణించాడు జైల్లోనే. అయితే విద్యార్థులారా, ఈ సన్నివేశాన్ని బట్టి మీరు అందరూ గమనించాల్సింది ఏంటంటే, మీరు మీ యొక్క విధి నిర్వహణలో విద్యార్థిగా మీరు మీ తల్లిదండ్రులు మీ మీద నమ్మకం పెట్టుకున్నారు, స్కూల్ యాజమాన్యం పెట్టుకుంది, అలాగే మన వెల్ విషర్స్ ఎంతో మంది మీరు మంచి లక్ష్యాన్ని సాధించాలని చెప్పేసి కోరుకునే వ్యక్తులు. అలాంటి వ్యక్తులు మిమ్మల్ని గమనించట్లేదు, ఏం చేయట్లేదు, నన్ను ఎవరు అడగట్లేదు అని చెప్పేసి మీ యొక్క ఏదైతే అకాడమిక్ సిలబస్ ఉందో దాన్ని చదవకుండా, సరిగ్గా బాధ్యత వహించకుండా, ఎగ్జామ్ సరిగ్గా రాయకుండా మీరు కూడా ఆ మంత్రిలాగా విఫలం అవ్వద్దు. ఈ సందర్భంగా నేను తెలియచేసేది ఏంటంటే, ఎవరైనా సరే మనల్ని ఎవరో చూస్తారు ఏదో చేస్తారు అనేది కాకుండా, ఎవరైతే తన లక్ష్యం కోసం ప్రతిరోజు నిజాయితీగా ఒక నిబద్ధతతోటి తన వర్క్ చేసుకుంటారో వాళ్ళు రానున్న రోజుల్లో, ఈరోజు అంటే ఎవరినో ఎక్కడో ఎగ్జాంపుల్ చూపించలేదు, ఇక్కడ మన కళ్ళ ముందే మన చీఫ్ గెస్ట్ గారే ఉన్నారు, MEO గారు. ఆయన విద్యార్థి దశలో బాగా అద్భుతంగా వాళ్ళ పేరెంట్స్ పెట్టుకున్న నమ్మకాన్ని, అలాగే ఆయన ఎక్కడైతే చదువుకున్నారో దాని మీద శ్రద్ధతోటి ఆయన వర్క్ చేశారు కాబట్టి ఈరోజు మండల విద్యాశాఖ అధికారిగా ఎన్నో మంచి పనులు ఆయన అధికారం ద్వారా చేస్తున్నారు. అలాంటి మన MEO గారిని స్ఫూర్తిగా తీసుకొని విద్యార్థులందరికీ కూడా ఇప్పుడు దాకా టైం వేస్ట్ చేసినా, మీరు నిబద్ధతతో పని చేయకపోయినా, నిజాయితీగా ఉండకపోయినా, ఈ రోజు నుంచైనా అతి తక్కువ సమయమే ఉంది కాబట్టి నిజాయితీగా ఉండి మీరందరూ ఈ ఎపెక్స్ విద్యా సంస్థకి స్టేట్ ర్యాంక్ని తీసుకొచ్చి పెడతారని చెప్పేసి ఈ సందర్భంగా నేను ఆశిస్తున్నాను, కోరుకుంటున్నాను. అలాగే ఇంకొక విషయం, మన MEO గారు కూడా వాళ్ళ బాబుని చాలా అద్భుతంగా చదివించారు ఒక నిబద్ధతతోటి. ఎందుకంటే సార్కి నిబద్ధత నిజాయితీ ఉంది కాబట్టి వాళ్ళ పుత్రుడు కూడా నిబద్ధతతోటి నిజాయితీతోటి ఐఐటి కాన్పూర్లో, ఖరగ్పూర్ కదా సార్, ఖరగ్పూర్లో చదివి బాంబేలో మంచి వెల్ సెటిల్డ్ జాబ్ ఒకటి సంపాదించి రీసెంట్గా మళ్ళీ బాంబే నుంచి బెంగళూరుకు కూడా ట్రాన్స్ఫర్ అయ్యి ప్రమోషన్లో వచ్చారు. అతి త్వరలోనే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వరకు సార్ వాళ్ళ బాబు ఒక మంచి సాఫ్ట్వేర్ కంపెనీని ఎస్టాబ్లిష్ చేసి ఎన్నో వేల మందికి వేల మంది విద్యార్థులకి ఉపాధి కల్పించాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అంటే ఇటు చూస్తూ ఉంటారు, అరే ఈ బిట్ ఎవరికి వచ్చిరా, ఆ బిట్టే, అదే బిట్టు, అలా ఉంటుంది అనమాట. ఎందుకంటే స్టూడెంట్ అంటే పిల్లవాడు అంటే కేవలం వినటానికి మాత్రమే వచ్చాడు అనుకునేటువంటి స్టేటస్ నుంచి, మళ్ళీ చెప్తున్నా, స్టూడెంట్ అంటే వినటానికి మాత్రమే వచ్చాడు అనేటువంటి స్టేటస్ నుంచి చెప్పగలడు అనేటువంటి స్టేటస్కి వెళ్ళేటువంటి పరిస్థితులను తీర్చిదిద్దాలి. ఎలా వస్తుందంటే పిల్లలకి ఇండిపెండెంట్ అనేటువంటిది అలవాటు చేసినప్పుడు. పిల్లలకి ఇండిపెండెంట్ అనేటువంటిది అలవాటు చేయకపోతే ఏ పిల్లవాడు కూడాను నోరు తెరిచి మాట్లాడు. అందరూ చెప్పింది మాత్రమే చెవిలితే వింటారు. చెప్పింది మాత్రం చెవిలితే విన్నవాడు అలానే ఉంటాడు. చెప్పింది చెవిలితే విని నోటి ద్వారా బయటకు ఇచ్చినటువంటి వాడు.
ఇక్కడ పిల్లల్ని చాలా చక్కగా వీళ్ళు బాగా ఎంజాయ్ చేపిస్తున్నారు చదువుతో పాటుగా అని. సో అందుకే మరి you are very fortunate that you are the part of the Apex school బేసికల్గా. సో మరి బాల్యంలో చక్కగా చదువుకోవాలి, చక్కగా బాల్యాన్ని ఎంజాయ్ చేయాలి. ఈరోజు నేనున్నానంటే పరిగెత్తాలంటే పరిగెత్తలేను, దూకాలంటే దూకలేను. కానీ చిన్నప్పుడు నేను అలా పరిగెత్తాను, దూకాను. ఆ బాల్యాన్ని ఎవరైతే బాగా ఎంజాయ్ చేస్తారో వాళ్ళు బాగా ఎదిగొస్తారు. దాంట్లో ఒక భాగంగా మొట్టమొదటిగా మనకి ఒక కాన్ఫిడెన్స్ అనేది ఉండాలి. కాన్ఫిడెన్స్ లెవెల్ ఎవరైతే మనం బాగా కలిగి ఉంటామో, ఇందాక శివకోటి రెడ్డి చెప్పినట్టుగా అందరికీ ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండేది. మరి కొంతమంది ఆరు వందల మార్కులకి ఐదు వందల తొంభై ఏడు మార్కులతోటి వచ్చుంటారు. ఎలా వస్తారా అంటే ఎవరైతే టైంని సరైనటువంటి మేనేజ్మెంట్ చేసుకుంటారో, ఎవరైతే హై ఎయిమ్స్ కలిగి ఉంటారో వాళ్ళు అచీవ్ అవుతారు. కాబట్టి మరి ఇక్కడ ఉన్నటువంటి నేను గత ఆరు సంవత్సరాలు బట్టి ఈ రిజల్ట్స్ చూస్తున్నాను. టౌన్లో ద బెస్ట్గా ఉండేటటువంటి రిజల్ట్స్ ఇక్కడ నేను ఎప్పుడు చూస్తూనే ఉన్నాను. ప్రతిసారి కూడా టెన్త్ క్లాస్లో మంచిగానే మార్క్స్ వస్తూ ఉన్నాయి. సరే, మార్క్స్ అనేది it is not a criteria. నిజానికి సంతోషంగా ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి. ఇందాక ఇద్దరు పాప పాపలకి సిఐ గారి చేత బహుమతి ఇచ్చున్నారు. మరి మీలో ఎంతమంది అలా రావాలనుకున్న ఒకసారి చేతులు ఎత్తండి.
సో మరి మీరందరూ కూడా మంచిగా సక్సెస్ అయ్యి స్కూల్ మిమ్మల్ని పిలవాలి, స్కూల్ మిమ్మల్ని పిలవాలి, మిమ్మల్ని పిలిచి మీ ద్వారా మిగతా వాళ్ళకి ఇన్స్పిరేషన్ ఇవ్వాలి. కాబట్టి ఆ రకంగా మరి మీరు ఉండాలంటే మంచి మేనేజ్మెంట్, టైం మేనేజ్మెంట్ చూసుకోండి, కాన్ఫిడెన్స్ కలిగి ఉండండి, క్రమశిక్షణతోటి బాగా చక్కగా ఎగ్జిక్యూట్ చేయండి. సో మరి ప్రతి ఒక్కళ్ళు కూడా అందరూ తెలివిగల వాళ్ళే. కాకపోతే మనం ఏమనుకోవాలంటే ఏదైనా మనకు రాదు అని అంటే నిజానికి రాదు అనుకోకూడదు, నేను ఇంకా నేర్చుకోలేదు అనుకోవాలి. ఏదైనా ఒక సబ్జెక్ట్లో మనం నాకు రాదు అనుకుంటే దాన్ని మనం ఎలా మోటివేట్ చేసుకోవాలంటే నేను ఇంకా నేర్చుకోలేదు దీన్ని అని చెప్పి అనుకొని అలా మన సెల్ఫ్ మోటివేషన్ కలిగి ఉండి బాగా ఎవరైతే రాణిస్తారో మరి ఈ స్కూల్కి మంచి పేరు తీసుకురావాలి. మీరందరూ కూడా రాబోయే రోజుల్లో కూడా apex స్కూలు ఇలానే పిల్లలందరినీ కూడా ఆహ్లాదకరమైన వాతావరణంలో, ఆనందకరమైన వాతావరణంలో వాళ్ళ బాల్యాన్ని ఎంజాయ్ చేసే విధంగా అవకాశం కల్పించుద్దని, చదువులో కూడా మరి మంచి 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 స్థానాలు పొందుద్దని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీనివాసరెడ్డి గారిని ఇంకొకసారి మరి మనస్ఫూర్తిగా తలుచుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాం. Thank you.
M E O officers office level ట్రైనింగ్స్లో ఎన్నో అద్భుతమైన సెషన్స్ని సారు అవలీలగా కూడా కండక్ట్ చేసిన వ్యక్తి. సో అలాంటి MEO గారు, ఎందుకంటే విద్యార్థులంటే దైవంతో సమానం. ఇందాక సార్ ఏదైతే ఎగ్జాంపుల్ చెప్పారో, ఎందుకంటే వయసు అయిపోయిన తర్వాత ఆ పని మనం చేయలేము. ఇప్పుడు సార్ పెద్ద వయసులో ఉన్నారు కాబట్టి సార్కి ఏరు దూకాలన్నా కూడా దూకలేరు. బాల్యం అనేది గడిచిపోతే అది మళ్ళీ రాదు. బాల్యాన్ని చదువుతో పాటు అన్ని ఆటలు పాటలు అన్నీ ఉండాలని అద్భుతంగా వర్ణించి విద్యార్థులకు అన్ని ఇన్ టైంలో అందించాలని మాకు సందేశాన్ని ఇచ్చారు. అదేవిధంగా మమ్మల్ని కూడా ఎప్పుడు ఇన్స్పైర్ చేస్తూ మోటివేట్ చేస్తూ, ఎందుకంటే విద్యార్థులకి మంచి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తూ ఉండండి, మంచి సెషన్స్ కండక్ట్ చేస్తూ ఉండండి. అందులో ఇంకొక విషయం ఏంటంటే, నేను కూడా సార్ని ఇంతకుముందు వేదిక మీద రిక్వెస్ట్ చేస్తున్నాను, అది ప్రీ ఫైనల్కి, గ్రాండ్ ప్రీ ఫైనల్కి ముందు, ఫైనల్కి ముందు అయితే బాగుండిద్దని గ్యాప్ తీసుకున్నాను. సార్ని ఆల్రెడీ మన టెన్త్ క్లాస్ విద్యార్థులకి ఒక ట్రైనింగ్ సెషన్ కండక్ట్ చేయమని అడిగిన్నాను సార్. కంపల్సరీ అది అది కొద్ది త్వరలో మీ ముందుకి మేము వచ్చి మీ అనుమతి తీసుకొని దాన్ని నెరవేర్చుకుంటాం సార్, మిమ్మల్ని అడిగిన కోరిక. అలాగే ఇంకో విషయం ఏంటంటే, గతంలో మన రాష్ట్ర స్థాయి రిజల్ట్లో ప్రకాశం జిల్లా ప్రథమ స్థానంలో ఉందంటే దానికి ముఖ్య కారకులు మన MEO గారు కూడా. ఎందుకంటే ఒంగోలు మండలంలో ఉన్న అన్ని స్కూల్స్ ఒక మంచి ప్రణాళికను రూపొందించి విద్యార్థుల్ని మంచి రిజల్ట్స్ రూపంలో మన స్టేట్లోనే మన జిల్లాని ప్రథమ స్థాయిలో ఉంచడానికి చాలా తెలివిగా సామర్థ్యంతో ఆ, కొన్ని సూచనలు సలహాలతోటి ఆ, ఆ ప్రథమ స్థానం రావడానికి ఆయన ఎంతో కృషి చేశారు. ఈ సందర్భంగా సార్ని ప్రత్యేకంగా నేను కంగ్రాచులేషన్స్ చేస్తున్నాను. అలాగే thank you sir, మీరు ఇచ్చిన వండర్ఫుల్ మెసేజ్కి thank you very much sir. ఎప్పుడు మీ ఆశీస్సులు మన స్కూల్ విద్యార్థులకి మాకు ఎప్పుడు ఇలాగే అందించాలి, ఉంటాయి కూడా సార్. ఎందుకంటే సార్ ఎప్పుడు కాల్ చేసినా కూడా ఆ, వేరే స్కూల్ అని అనరు, ఇది నా స్కూల్ నానా మన స్కూల్ నానా అని అంటారు. Thank you very much sir, thank you very much sir. ఎప్పుడు మీ బ్లెస్సింగ్స్ మా అందరికీ ఉండాలి సార్. అలాగే మీ చేతుల మీదుగా రీసెంట్గా మన టెన్త్ క్లాస్ విద్యార్థులకి జరిగిన రివిజన్ టెస్ట్లో, అంటే ప్రీ ఫైనల్ రీసెంట్గానే కంప్లీట్ అయింది, దాని రిజల్ట్ ఇంకా రెడీ చేయలేదు సార్. అందుకని రివిజన్ టెస్ట్లో అత్యున్నత మార్కులు సాధించిన విద్యార్థులకు అందరికీ కూడా మీ చేతుల మీదుగా ప్రైజెస్ అందించవలసిందిగా కోరుతున్నాం sir. Thank you sir, thank you very much sir.
Neon neon section icon section class teacher నేనే. మరి apex టైటాన్కి Shiva sir, S K Munisha, M Gayatri, S K Arifa ఫాస్ట్కి రావాలమ్మా. నియాన్ నుంచి అమ్మా S K Munisha, M Gayatri, S K Arifa. Delta నుంచి delta section, delta section class టీచర్గా ఆదినారాయణ సారు నాయకత్వం వహిస్తున్నారు. మరి ఆ సెక్షన్ నుంచి జ్యోత్స్న, ఎన్ మల్లిక, ఎం మణికంఠ ముగ్గురు ఫాస్ట్గా రావాలమ్మా. ఫాస్ట్లో ఉండాలన్నా డయాస్ దగ్గర ఉండాలి. మణికంఠ. అలాగే ఈ సంవత్సరం ఓ మంచి సెక్షను టా టెన్త్ ఏ ఫైవ్ వాళ్ళకి ఏ నేమ్ ఇద్దామని ఆలోచిస్తున్నప్పుడు మరి వాళ్ళు కొద్దిగా చదువులో మందకొడిగా ఉన్నా చివరికి పుంజుకుంటారని రాయల్స్ అని పేరు పెట్టడం జరిగింది. జీవితంలో రాయల్స్ ఉంటారు వాళ్ళు. రాయల్ సెక్షన్ నుంచి P Vamsikrishna topper, C H Yashwant, అలాగే నాగార్జున, ఎం నాగార్జున ఫాస్ట్గా రావాలమ్మా. వంశీకృష్ణ, సిహెచ్ యశ్వంత్, ఎం నాగార్జున ఫాస్ట్గా. అలాగే మన ముందు నానా రాయల్స్ నుంచి వంశీ రారమ్మా, రమ్మా ఫాస్ట్ రమ్మ. వంశీకృష్ణ మీరు అల్లరి చేసినా ఫాస్ట్గా నేను. Vamsikrishna, C H Yashwant, M Nagarjuna.
అలాగే మన ముందు వేదిక ముందు ఐజక్ గారు, retired sub inspector of police ఉన్నారు. ఆయన టూ థౌజండ్ ఎయిటీన్లో రిటైర్డ్ అయ్యారు. మనకి నైబర్, మంచి నైబర్ ఆయన. రెండో విద్యార్థి బి విజయ్ నరసింహ, గోగినేని వారిపాలెం నుంచి ఫైవ్ ఎయిటీ ఎయిట్ కొట్టాడు ఈ అబ్బాయి. అలాగే.
ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా వివరించినటువంటి మన MEO సార్ గారికి కూడా small token of love sir. Thank you sir.